ఈ స్థలంలో కూడా చూసినట్లయితే ఈశాన్యం అంటే తూర్పు ఈశాన్యం కనెక్ట్ అయ్యే దగ్గర ఉచ్చస్థానమే, ఉత్తరం ఈశాన్యం కనెక్ట్ అయ్యే దగ్గర ఉచ్చస్థానమే, ఉత్తరం వాయువ్యం కనెక్ట్ అయ్యే దగ్గర నీచ స్థానము, వాయువ్యం పడమర కనెక్ట్ అయ్యే దగ్గర ఉచ్చస్థానంగా ఇచ్చున్నారనమాట. పడమర నైరుతి కనెక్ట్ అయ్యే దగ్గర నీచ స్థానంగాను, దక్షిణం మరియు నైరుతి కనెక్ట్ అయ్యే దగ్గర కూడా నీచ స్థానంగానే చెప్పున్నారనమాట. సో అలాగే దక్షిణం ఆగ్నేయం కనెక్ట్ అయ్యే దగ్గర ఉచ్చ స్థానంగా చెప్పున్నారు, తూర్పు మరియు ఆగ్నేయం కనెక్ట్ అయ్యే దగ్గర నీచ స్థానంగా చెప్పున్నారు అనమాట. సో ఈ ఉచ్చ స్థానం పొందినటువంటి గ్రహాలకంతా పర్ఫెక్ట్ గా ఉచ్చ స్థితిని తగినట్టుగా వాటికి ప్లేస్మెంట్స్, అలాగే నీచ గ్రహాలకి వాటికి తగినట్టుగా ఆ ప్లేస్మెంట్స్ అనేది కరెక్ట్ గా ఇచ్చున్నారనమాట. మీరు డివైడ్ చేసి చూడొచ్చు అనమాట. సో అలా చూస్తే 100% ఈ దిక్కులకి ఈ గ్రహాలు అనేది కరెక్ట్ గా కూర్చోందన్నమాట. దానికి తగినట్టుగానే ఇక్కడ మనం ఎంపిక చేసినటువంటి స్థలానికి కూడా ఉచ్చ స్థానాలను నీచ స్థానాలను డిసైడ్ చేస్తున్నారు అనమాట. సో ఇది మనం పక్కన చార్ట్ లో మనం చూడొచ్చు. చూస్తే ఇంకా మనకి ఇంకా చాలా క్లియర్ గా అర్థమవుతుంది అనమాట. మళ్ళీ మళ్ళీ చూడండి, ఎందుకంటే నేను చాలా స్పీడ్ గా చెప్పినాను కాబట్టి ఒకవేళ బహుశా మీకు అర్థం కాకుండా పోవచ్చేమో బహుశా, దానికే సో చార్ట్ చూస్తా అనలైజ్ చేయండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇదే మెయిన్ ఇక్కడ ఉండేటటువంటి ఈవెంట్ ఏంటంటే ఇదే అనమాట. దీన్ని బేస్ చేసేసి మనం దారబంద్రాలు పెట్టడం కానీ, కిటికీలు పెట్టడం కానీ, అక్కడ ఏ ప్లేస్ ఉచ్చ స్థానంలో ఉంది, ఏ ప్లేస్ దేనికి మంచిది అనేటటువంటి విషయాలంతా దీన్ని బేస్ అయ్యి మనం డిసైడ్ అవుతాం అనమాట. అలాగే ఈ 9 గ్రహాలే మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువుని ఇండికేట్ చేస్తూ ఉంటది. సో అవి కూడా మనం నెక్స్ట్ నెక్స్ట్ చూడాలన్నమాట. ఎందుకంటే గృహంలో ఉన్నటువంటి ప్రతి వస్తువు ఏ గ్రహానికి చెందిందనేది తెలిస్తే ఇంకా చాలా ఈజీ అయిపోతుంది మీకు. అది మనం నెక్స్ట్ నెక్స్ట్ అదే చూడబోతున్నాం కాబట్టి అలా చూడడం మనకి చాలా అవసరం కదా. సో ఈ విధంగా మనం ప్రతి విషయాన్ని చాలా డీటెయిల్డ్ గా చూడాలన్నమాట. అలా చూస్తేనే మనకి ఈ వాస్తు శాస్త్రంలో ఉండేటటువంటి వాస్తవాలు, జ్యోతిష్ శాస్త్రానికి ఎలా కనెక్టెడ్ గా ఉంది, ఒకరి జాతకాన్ని చూసే వాళ్ళకి ఎలాంటి వాస్తు కలిగినటువంటి గృహం వాళ్ళకి లభిస్తుంది, లేకపోతే వాళ్ళు పొందగలరు అనే విషయాలను కూడా మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ అవే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం ప్రతి విషయాన్ని చాలా క్లియర్ గా అందరికీ అర్థమయ్యేటట్టు మనం చూడాలనేది మన యొక్క తాపత్రయం అనమాట. ఓకే, అందరికీ ధన్యవాదాలు.